హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతూ ఉంది. దీని ప్రభావంతో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. అయితే ఈ అల్పపీడనము రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మధ్య తీరం దాటబోతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. సో ఇక దీని ప్రభావంతో రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి, ఎక్కడెక్కడ మోస్తరుగా వర్షాలు అయితే పడతాయి, ఈ వివరాల గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే మర్చిపోవద్దు. సో ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము ఈరోజు మధ్యాహ్నం నాటికి తీవ్ర వాయుగుండంగా అయితే బలపడడం జరిగిందనమాట. సో దీని ప్రభావంతో వచ్చేసి గత రెండు రోజుల నుంచి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో కూడా ఎక్కువ వర్షపాతం నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇక మీరు దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ గురించి అయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇమేజ్లో అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు ఈ వెదర్ ఇమేజ్లో అయితే. సో ఇక్కడ మనకు రెండు అల్పపీడనాలు అయితే కొనసాగుతున్నాయి. ఒక ఒక అల్పపీడనం వచ్చేసి ఇటు సైడ్ బంగాళాఖాతంలో ఈ తమిళనాడు, ఈ చెన్నై తీరాల ఆనుకొని అయితే కొనసాగుతుంది. అండ్ అలాగే ఇంకొక అల్పపీడనం వచ్చేసి ఇటు సైడ్ అరేబియా మహాసముద్రంలో అయితే కొనసాగుతుంది అనమాట. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకు అంత ఎఫెక్ట్ అయితే ఉండదు, మన ఏపీ కావచ్చు, తెలంగాణ స్టేట్ల రెండింటికి సంబంధించి ఇక్కడ ఏర్పడినటువంటి అల్పపీడనం. ఓకేనా. బట్ మనకు ఇక్కడ చెన్నైకి పుదుచ్చేరికి ఆనుకొని కొనసాగుతుంది కదా ఈ అల్పపీడనము, ఇది మనకు ఈరోజు మధ్యాహ్నం నాటికి బలంగా అయితే ఏర్పడడం జరిగిందనమాట, వాయుగుండంగా అయితే మారి. ఓకేనా. దీని ప్రభావంతో రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల పాటు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ చెన్నైకి తమిళనాడుకి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉన్నాయండి. మరొక వైపు వచ్చేసి ఈశాన్య ఋతుపవనాలు కూడా చాలా వేగంగా అయితే కదులుతూ ఉన్నాయన్నమాట. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఈ శాటిలైట్ ఇమేజ్లో సో ఒకవైపు ఈ ఈశాన్య ఋతుపవనాలు, మరొక వైపు వచ్చేసి ఈ అల్పపీడన ప్రభావము. ఓకేనా. సో వీటి రెండింటి ఎఫెక్ట్ వలన మనకు వర్షాలు అనేటువంటివి భారీగా కురుస్తూ ఉన్నాయి. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే గత ఇరవై నాలుగు గంటల్లో మనకు తిరుపతి, ఈ చిత్తూరు కావచ్చు, నెల్లూరు, దాని తర్వాత కావలి, ఒంగోలు, చీరాల, బాపట్ల, సో ఈ యొక్క జిల్లాల వరకు మనకు కంటిన్యూగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూనే ఉన్నాయన్నమాట ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అండ్ అలాగే అల్పపీడనం ప్రభావంతో. సో ఇదే విధంగా మనకు రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల పాటు వాతావరణం ఉంటుందన్నమాట. సో మనకి ఈరోజు ఈ వర్షాల ప్రభావంతో స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు కూడా ఇవ్వటం జరిగిందనమాట. ఈరోజు సెలవు దినంగా కూడా ప్రకటించారు. ఇక రేపటి రోజున ముఖ్యంగా వచ్చేసి ఈ తిరుపతి, నెల్లూరు, దాని తర్వాత కడప, ఓకేనా, ఈ ఒంగోలు, ఈ యొక్క డిస్టిక్స్లో హాలిడే అనేటువంటిది అయితే ఉంటుంది ఈ స్కూల్స్కి కాలేజెస్కి సంబంధించి. సో ఇది ప్రస్తుతం ఈ టైంకి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ ఇమేజ్ అనమాట. ఇక ఈరోజు నైట్కి వచ్చేసి నైట్ ఒక రెండు మూడు ఆ సమయంలో అయితే చూద్దాము మనకు వెదర్ ఎలా ఉంటుందో ఆ వివరాల గురించి, ఓకేనా. సో మీరు కనుక ఈ శాటిలైట్ ఇమేజ్లో అబ్జర్వ్ చేసినట్లయితే ముఖ్యంగా వచ్చేసి ఈ ఒంగోలుకి, దాని తర్వాత ఈ కడప డిస్టిక్, ఇక నెల్లూరు, కావలి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ రెయిన్ అయ్యేటువంటిది అయితే ఉండబోతుంది అనమాట ఈరోజు అర్ధరాత్రిన, ఓకేనా. సో ఇటు సైడ్ వచ్చేసి ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలకు అంత ఎఫెక్ట్తో కూడుకున్నటువంటి రైన్స్ అయితే ఉండవు. సో కురిస్తే తేలికపాటి జల్లులతో కూడుకున్నటువంటి రైన్స్ నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఇక రేపు ఎర్లీ మార్నింగ్ అయితే చూద్దాము, ఉదయాన్నే ఒక ఐదు ఆరు ఆ సమయంకి అయితే వాతావరణం ఎలా ఉంటుంది, ఓకేనా. ఈ శాటిలైట్ ఇమేజ్లో కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో మనకు కొంచెం కొంచెంగా ఈ అల్పపీడనం అనేటువంటిది కేంద్రీకృతం అవుతూ సో ఈ దిశగా అయితే చెన్నైకి దగ్గరగా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ చెన్నైకి దగ్గరగా వస్తుంది అంటే ఈ నెల్లూరుకి కావచ్చు, దాని తర్వాత తిరుపతికి, ఓకేనా, వీటన్నిటికీ కూడా ఫుల్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. బట్ రేపు మార్నింగ్ వచ్చేసి నెల్లూరులో వర్షాలు అనేటువంటివి అయితే ఎక్కువగా పడతాయి రేపు ఎర్లీ మార్నింగ్. ఈ తిరుపతి డిస్టిక్, చిత్తూరు, నెక్స్ట్ కడప వీటికి అంత ఎఫెక్ట్తో కూడుకునేటువంటి రెయిన్స్ లేకపోయినా కంటిన్యూగా పడకపోయినా బట్ నెల్లూరు డిస్టిక్లో మాత్రం కంటిన్యూగా అయితే కురుస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపల వెదర్ అయితే ఎలా ఉండబోతుంది, రేపు అనగా ఇరవై మూడో తారీఖున ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడతాయి ఆ వివరాల గురించి ఈ శాటిలైట్ ఇమేజ్లు ఇచ్చి చూడొచ్చు అనమాట, ఓకేనా. సో రేపు ఈవినింగ్ ఆ టైంలో కూడా మనకు మ్యాక్సిమం ఈ నెల్లూరు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకి ఎక్కువ రెయిన్ అయ్యేటువంటిది నమోదయ్యేందుకు అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇంకొక వైపు మనకు ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే అరేబియా మహాసముద్రంలో ఇక్కడ అల్పపీడనం అయితే ఇంకొకటి కొనసాగుతుంది. బట్ దీని మీద దీనివలన అంత ఎఫెక్ట్ అయితే మనకు లేదు. సో ఇన్ కేస్ ఉన్నట్లయితే ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో ఆ ప్రాంతాల్లో అయితే ఎఫెక్ట్ అయితే ఉండొచ్చు, అది కూడా లైట్గానే, ఓకేనా. సో రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు, ఈ ఒంగోలు, కృష్ణా, ఓకేనా, బాపట్ల ఈ జిల్లాల వరకు అయితే వర్షాలు అయ్యేటువంటివి ఎక్కువగా నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అన్నమాట. సో డైలీ కూడా మన ఛానల్ నుంచి వెదర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడైతే అందజేస్తూ ఉంటాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో అప్ చేస్తూ ఉండండి. Thanks for watching this one.